చెప్పా ఏం చెప్పు నాయనా? నేను ఇట్ట బయట ఉన్నాను, వేరే ఊ- అడవిలో ఉన్నాను. ఉమ్. నైట్కి ఫోన్ చేయి, నైట్ ఫోన్ చేయి అంట. ఆ?
ఆ బ్యాగ్లో పెట్టేసేసి మనకి కావాల్సిన ఐటమ్స్
హలో.
అనంత రియాలిటీకి వచ్చేసిన మీ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ముగ్గులేస్తున్న మగువలకి.
సార్ పక్కన వేయండి సార్, వేయండి.
నేను తేలేదురా, ఉదయం పంచే అంత షిఫ్ట్ కల్లా. అందుకే కొనకరారా స్వామి ఉండేది. పోతే పోనీ. నీకు ఎట్లా లేదు కదా తిరుమల పోయినప్పుడు యాది ధోతినా? ధోతి అంటాము దాన్ని, ధోతిని అనేది కనిపించేదాన్ని. ఫస్ట్ గేర్ చాలు, సెకండ్ గేర్ వచ్చే స్పీడ్.
గ్రీన్ ఉంది, గ్రీన్.
చెప్పులు మళ్ళీ తిన్నా కానీ అలా తగ్గిన ఫస్ట్ పోయి.
అంతే.
ఎక్కితే నేను నొక్కేస్తారు, ఏం కొనలేకుండా చేస్తారు.
వేసింది వేసిందే పో నువ్వు ముగ్గులు చంపినావు పో.
పొంగలు, తర్వాత వరి, తర్వాత చెరుకు, తర్వాత కైట్స్, తర్వాత సూర్యుడు అన్నీ అనమాట.
ఏడికి పోతున్నారు? ఏమో.
ఇస్తామంటే ఇది భలే కడుతున్నారు కదా ఇది పైన.
డాన్స్ కూడా చేయాలా?
Time up.
Time up, time up.
Time up.
Taste the thunder.
Simpler తీసుకోవచ్చు ఇడే.
అదే.
టోకెన్ కట్టి మళ్ళీ ఫ్రీ కాదు.
భూమి అంటే ధైర్యం.
Club house, guest rooms.
భూమి అంటే ధైర్యం, భూమి అంటే నిబ్బరం, భూమి అంటే భరోసా, భూమి అంటే మనశ్శాంతి. గోరంత పెట్టుబడికి thirty feet road, thirty feet road, twelve cents నుంచి మన దగ్గర ప్లాట్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. Up to twenty five to thirty cents. పైగా మనం రిసార్ట్ ఎమ్యూనిటీస్ అన్ని ఏవేవి ఉన్నాయో అన్ని దీని చుట్టూ వేశారు. చాలా బాగా చాలా బాగా రాశారండి. వచ్చిన వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా.
ఆఫర్స్ ఆఫర్స్.
అంటే ఇప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి రికమెండ్ చేయండి. ఈ మన దగ్గర ఫామ్ ప్లాట్ ప్లాట్స్తో పాటు
సూపర్.
డబల్ ధమాకా ఒకటి. హ్యాపీ దేనికి హ్యాపీ?
మీరు వచ్చినందుకు హ్యాపీ, వచ్చినందుకు.
సంక్రాంతి కింద రాశారు సార్, సంక్రాంతి స్పెల్లింగ్ రాంగ్ సార్ పాపం.
అచ్చా అచ్చా, సారీ, నాకు కనిపించలేదు. ఇంగ్లీష్లో హ్యాపీ, తెలుగులో సంక్రాంతి రాశారు.
ఇంగ్లీష్.
హ్యాపీ సంక్రాంతి. ఒక ముగ్గు వేసి పక్కన పొంగల్ కూడా వేసి రెండు తాటి చెట్లు.
వదిలే వదిలే పన్ని నేను నాలుగు సార్లు పడితే ఐదో సార్లు అలవాటు అవుతుంది. కానీ అప్పుడు వాడే పడ్డు, ఇంకా పడితే తగులుతుంది రాండి, లేకుంటే ఏడుస్తాడు.
హలో హలో హలో, సెల్ ఉంటే మార్చారా? సెల్ సెల్ కొత్త సెల్ తెచ్చారు చాలా. సెల్ మారుస్తారు. Hello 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 hello. ఈ లైన్ లోపలికి వచ్చి దాటేసి వెళ్ళాలి. ఇక్కడికి వచ్చి నాకు హైఫై ఇచ్చి వెళ్ళండి.
మధ్యలో మీరు వేద్దండి,
సో గ్యాప్ గ్యాప్ పెట్టుకోండి అమ్మా, గ్యాప్ తీసుకోండి.
మధ్యలో మీరు విజిలేద్దండి అని చెప్పు వీళ్ళకి.
సెల్ అంట.
సైడ్ వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి పాపం. హలో,
ఇక్కడ ఉన్నాయి లేనా ఇస్తాను.
సార్ రావాలా? సో సుబ్బు గారు త్వరగా రావాలి. జడ్జిమెంట్లో ఉన్నారా? మనం స్టార్ట్ చేద్దాం. జడ్జిమెంట్లో ఉన్నారంట అక్కడ. సార్ మీరు వచ్చేదాకా ఈ అమ్మాయి చేయనీయట్లేదు సార్. ఈ అమ్మాయి సాడిస్ట్ అమ్మాయి. పెద్దరాయుడు గారు మీరు సైడ్ రండి. పెద్దరాయుడు గారు మిమ్మల్ని చూసి అమ్మాయిలు పడిపోతారు. ఆ అమ్మాయి చున్నీ తీసేయమా. మోక్షిత నడచడం కష్టమవుతుంది. సుబ్బు గారు రావాలి. All are waiting. స్పూన్లలో లెమన్ పెట్టుకొని రెడీగా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే కింద లెమన్స్. మేడం మేడం జాయిన్ అయిపోయారా? అరే అరే ఎంత అందంగా నడుస్తున్నారు పింక్ పిల్ల. పింకీ పింకీ నీ పేరేంటి? అరే నీ రైట్ హ్యాండ్ ఎక్కడుంది? రైట్ హ్యాండ్ ఎక్కడ? Right hand left right left. అరే ఏమి లుక్కులు రా బాబు అసలు. సోనాలి బింద్రే కూడా ఇంత అందంగా ఉండదేమో. రిటర్న్ వెళ్ళాలి నువ్వు. హైఫై ఇక్కడ విన్నే లేదు, మళ్ళీ వెళ్ళాను లేదు, నా నా చేయలేదు. సో సో నత్త నడకంటే ఎలా ఉంటుందో తెలుసా? ఇలాగే ఉంటుంది. సో క్యాట్ వాక్ నత్తవాక్ అంటారు అనమాట. సుబ్బు గారు త్వరగా రావాలి, ఇక్కడ లెమన్ పట్టుకొని రెడీగా ఉన్నారు అమ్మాయిలు మీకోసం. కుందనపు బొమ్మల్లా నడుస్తున్నారు. తగిలేరు. అది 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 ఆయ్. ఎవరు? రెడ్ డ్రెస్సా? సో మరి ఇంకా సో నెక్స్ట్ వేద గారు మీరు కూడా వెళ్ళాలి స్కూల్కి. వేద గారు వచ్చారంటే ఒక స్పెషల్ అంట. నువ్వు కాదు, అక్కడ అందమైన మేడం ఉన్నారని చెప్పాను నేను, మీకు అర్థం కావట్లే. సో అంత పిల్లలు పెద్దలు రారా? పిల్లలు అయిపోయాక పెద్దలా? ఓకే. సో మరి అరే అబ్బాయి కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు ఇక్కడ.
Ladies category.
So మరి రెడీనా మేడం గారు? రెడీనా మేడం? మీరు విజిలేస్తేనే మేడం సోడా బుడ్డి, మీరు విజిలేస్తే సోడా బుడ్డి పగలాలి. అనంత సోడా బుడ్డి. Right, one two three count చేసుకోండి. సో మెరకలు ఏదో వస్తుంది చూడండి ఒకసారి. మెరకలు మెరకలు ఏదో వస్తుంది. అది అది రే నువ్వేంట్రా? ఒరే అరే జిప్ వేసుకోలేదు రే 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 జిప్ అది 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 ఓకే సూపర్ సూపర్
పెట్టుకో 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 విరిగిపో.
super.
ఆడే వాళ్ళందరూ
పో పో నిదానంగా నిదానం.
Line line line.
వస్తుందా? హలో, ఏమిది చూడండి, ఆడేవాళ్ళు నవ్వకండి, ఇది సీరియస్ మ్యాటర్, ఓకేనా? Serious matter.
అది అది వెనకల అమ్మాయి ముందుకెళ్ళాలి త్వరగా. వన్.
అలా కాదు, ఎంతైనా అమ్మాయి అబ్బాయిలకు మోసం చేశారు మీరు ఇందాక.
అరే
మీరు మోసం చేశారు అక్కడ ఆడికి.
మేడం ఎంతమంది?
అబ్బాయికి మోసం జరిగిందండి.
అబ్బాయి మీద మోసం జరిగిందంటారా? ఓకే, అది మీరు ఎవరు గమనించలేదు మరి, ఎందుకని ఎందుకు గమనించలేకపోయారు అది? మేడం నెక్స్ట్ పెద్దోళ్ళు మేడం, చీర కట్టిన ఆడోళ్ళు రెడీనా? ప్లాస్టిక్ కదా.
బాబు రెడీ బాబు.
అరే రే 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 మేడం వన్ టూ త్రీలు కూడా రావా మేడం?
నవ్వకండి.
వన్ టూ త్రీలు కూడా రావా మీకు?
ఎల్కేజీ నుంచి స్టార్ట్ చేద్దాం.
అరే జరగండి జరగండి జరగండి, క్యాట్ వాక్ లేడీస్ అంతా వచ్చానండి. అబ్బా మేడం ఎల్లో, అరే రే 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 హంస నడక, వా అబ్బా అబ్బా అబ్బా. ఏ ఫిక్ ఇక్కడ ఏదో తగిలించుకున్నారు ఆవిడ గ్యారెంటీ. మేడం ఇక్కడ ఏదో ఫెవికల్ వేసుకున్నారు, ఇక్కడ ఫెవికల్ వేసుకున్నారు ఇక్కడ.
Cool cool cool.
అయ్యో
అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది? Yellow yellow dress, yellow dress అయిపోయి అది ఎగిరేసే.
అయిపోయి.
అయ్యా రెండోది వచ్చి రెండో
So ready, start the game. అరే అరే అప్పుడే లెమన్ పడేసింది ఆవిడ. స్టార్ట్ the game అన్నట్టుగా ఉన్నారు. మీలో గేమ్ చేంజర్స్ ఉంటే త్వరగా రండి.
Get ready folks.
ధీర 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 స్పూన్ ఆగలేదురా. అరే నీ ముగ్గులు వేయడమే కాదు బాగానే నడుస్తారు వీళ్ళు.
అయ్యమ్మ ఫస్ట్ ప్రైజ్
ఏయ్ అరే రే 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 రే. అబ్బా
పడిపోయి పో.
మేడం ఫెవిక్విక్ వేస్తున్నట్టుంది మేడం వెనకల. అరే రే రే వెళ్ళిపోయా వెళ్ళిపోయా వారిని సూపర్ ఆవిడ, ఫస్ట్ ఆవిడ మాత్రం. అర్రే
Daring and dashing.
చాలు అది.
ఫస్ట్ ఆవిడ ఎంత స్పీడ్గా వచ్చిందో.
అంతా కవర్ చేయి, ఈడంతా కవర్ చేయి.
బాయ్స్ అంటే next.
ఓ ఓ
No comments,
అంతే కదా.
the still game playing.
Tea పడుతుంది, టీ
Slow slow Pinky slow.
అట్లేం లేదమ్మా, గెలిస్తే చాలు.
Red ఏంటి అంత కాన్ఫిడెన్స్ వస్తావు
Slowly slowly slowly
slow slow slow.
అయ్యయ్య
పింకీ? త్వరగా
అయ్యో
పడిపోయా.
త్వరగా రా, మెల్లగా వెళ్ళు మెల్లగా వెళ్ళు.
slowly.
నిదానంగా చెప్తానే ఉన్నావు.
నన్ను రాలేదు.
This is the one two three.
చాలు పోసింది దాంట్లో
స్లోగా వెళ్ళండి, పర్లేదు, గేమ్ మీరే విన్నర్స్. స్లోగా వెళ్ళండి. That the first, this is the second, coming Pinky third.
ఏటుకూడదు, అది గుర్తుపెట్టుకో. ఫస్ట్ అదే, first అదే.
A you are the winner, నీకే.
ఓ అది అలా వెళ్ళి నడకూడదు.
అన్నా
నడుము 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 తిప్పండి. అది ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
చెప్పండి బ్రదర్. బ్రదర్ నా వాయిస్ క్లారిటీ ఉందా?
మిగిలిపోయారు అక్కడ చైర్స్. ఏ పక్కన చైర్ ఉందిరా. అరే రే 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 రే. అది అరే రే రే రే.
ఇంకా సిగ్నల్ కూడా సరిగ్గా.
ద్వారా మీ అందరి ఇక్కడికి రావడం we feel so happy. So
First second third prize అమ్మా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని ఇంకొక టూ కాన్సలేషన్ స్పెషల్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము. చాలా దూరం నుంచి వచ్చి మా కోసం ఇంత దూరం వచ్చి ముగ్గులు వేసినందుకు మొత్తం ఫైవ్ ప్రైజెస్ ఉంటాయి ముగ్గుల పోటీలో. తర్వాత మిగతా వాటిలో first and second first.
number three, box number three, ముగ్గుల పోటీలో బాక్స్ నెంబర్ త్రీ ఎవరు? ఆ మూడు మేడం గారు ఇందు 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 గిఫ్ట్ తేవాలి మేడం, గిఫ్ట్ కావాలి కదా మేడం, ఇవ్వాలి కదా, గిఫ్ట్ ఇవ్వాలి కదా మేడం.
వెంకటేశ్వర స్వామి అదేనా? అదేనా?
మీ పేరేంటి మేడం? ఇందు. ఒకసారి క్లాస్ అండి ఇందు కోసం.
కొట్టండి కొట్టండి.
ఇందువదన కుందరదన కుందరదన మందువదన
దీనికేం తక్కువ లేదబ్బా.
ఆ పేరు పెట్టుకున్నందుకు మీరు ఇంద్రులాగా సాధించారు. సో సాధించింది ఏదైనా కూడా మరి వాళ్ళ చేతికి ఇచ్చేయండి, చేతికి.
అరే సరిగ్గా కవర్ కాలేదు ఇప్పుడు మనం.
మా మా అటుపక్క పోవాలా నువ్వు.
అది
సో that's ఇందు గారు, thank you so much.
కొట్టండి.
So Indu గారు ఒక స్పెషల్ ప్రైజ్ తీసుకున్నారు.
కొన్ని ఫోటోలు చూడు, కొన్ని ఫోటోలు
తను వేసిన ముగ్గుకి చాలా అర్థం పరమార్థం ఉంది. So next consolation prize goes to
Anjanna
box number ఒకటి ఆరు పదహారు, ఒకటి ఆరు పదహారు. So sixteen number seat sixteen, seat sixteen అన్నాను నేను, నంబర్ చెప్పాలి.
Plot number sixteen.
so Please, నీ పేరమ్మా? నందిని గారు ఎటువైపు? ఇద్దరు వేస్తే ఎట్లా? ఆ రమ్మ, ఓహో వాళ్ళ హస్బెండ్, ప్రియమైన హస్బెండ్, సో ప్రియమైన హస్బెండ్.
భర్త కూడా వేసినాడు. మంచోడు మంచోడు ఆయన. ఒరే మంచోడు మంచోడు. అరే అరే
సో భార్యకు ఎల్లవేళలా తోడుండాలని ఆ రోజైతే పెళ్లిలో ఆయనకు ఆయన పెళ్లిలో ప్రమాణాలు చేశాడో ఆ ప్రమాణం. మీ పేరు మేడం? అఖిలాండేశ్వరి. ఓకే, అఖిల గారు ప్లీజ్. సో అఖిల గారికి thank you so much ఈరోజు యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు. బాక్స్ నెంబర్ ఏడు, సెవెన్, బాక్స్ నెంబర్ సెవెన్. అరే రే, ఇప్పుడు కూడా డాన్స్ చేస్తారా? మీరేనా పేరు?
గేమ్స్
లత. ఏ లత? ఇందు లత, ముందు లత, వెనక లత, ఏదైనా. సో లత గారికి ఎవరు క్లాప్ ప్లీజ్ ప్లీజ్.
ఇది ఎక్కడ?
సో లత గారు ఆ బరువు మోయలేరేమో, మనకి ఇస్తే బాగుంటుంది, తీసుకెళ్ళిపోవచ్చు. Okay, please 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 please. So తీగ అంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా లత అంటే, సో అలా అన్నాను. సో క్లాస్ కొట్టడం ఆపకండి బాబు, థర్డ్ ప్రైజ్ కొట్టడం అంటే చాలా అవసరం.
ఓకే
ఇందాక మ్యూజికల్ చైర్లు కూడా తనకంటూ ఒక స్టైల్లో డాన్స్ చేసుకుంటూ అందంగా అందరినీ అలరించింది. So nice. So next second prize goes to ఇందాక వచ్చారు వెంకటేశ్వర స్వామి ప్రసన్నం. Seventeen one seven. So ఇద్దరు కలిసి అందరినీ బాగా నచ్చేలాగా ఆ బాలాజీ గారి ఫోటో వేసి చాలా అద్భుతంగా అలరించారు.
బాబా సెల్ ఏది? సెల్లుకి ఫోటో తీస్తా.
చివరి ఇచ్చాడు.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
చూడు బావా.
సో ఇంకా ఎట్టకేలకి మిగిలింది ఫస్ట్ ప్రైజ్. మొదటి బహుమతి పొందాలి అంటే చాలా అదృష్టం ఉండాలి. మొదటి బహుమతి తీసుకోవడం అంటే అదొక అమూల్యమైన తండ్రి అర్హత ఉండాలి.
ఆడంజుడు అక్క అక్క అక్కనే కూల్ కూల్ ఫేస్ చూడాలి నేను.
సో ఇన్ని ముగ్గులు ఉన్నా కూడా మొదటి ప్రైజ్ ఒక ముగ్గుకే. ఫస్ట్ ప్రైజ్
ఆనందంతో ఎరిగిపోతాను చూడాలి.
సో వన్ అంటే ఒకటి, ఒకటి అంటే ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటే నంబర్. ఒకటో బాక్స్, ఒకటో బాక్స్, వన్ నంబర్. పింక్ కలర్ లో అందరినీ బాగా కనువిందు చేశారు.
ఫస్ట్ చెప్పేసి నాకే ఫస్ట్ రోజు వచ్చాదని ఇంకా చెప్పినా లేదా నేను?
సో సంక్రాంతి అంటే ఏంటో చూపించారు. ఎక్కడికి వెళ్ళినా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది అమ్మాయికి. సో ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా కూడా ఈ అమ్మాయి తప్పకుండా ఫస్ట్ ప్రైజ్ తీసుకుంది. మేడం ఇక్కడ ఇక్కడ. సో నిజంగా అమ్మాయి చాలా అద్భుతంగా అన్ని చోట్ల పార్టిసిపేట్ చేయడమే కాదు, సో అన్ని వెళ్ళిన ప్రతి చోట ప్రథమ స్థాయికి వస్తుంది అంటే ఆ అమ్మాయికి ఉన్నటువంటి టాలెంట్ అది. స్వాతి గారు, సో స్వాతి గారు thank you so much. So ఈరోజు ముగ్గుల పోటీలో తనంటూ మొదటి స్థానాన్ని సంపాదించుకున్నారు. సో మరి ఇక ఫస్ట్ ప్రైజ్ ఎవరో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రైజ్ సాధించమని లోక్షిత. లోకం అంటే ఏంటో తెలియదు కానీ లోక్షిత మాత్రం ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. సో కంగ్రాచులేషన్స్ లోక్షిత అండి. You are the winner, second winner. So spoon ని మ్యూజిక్ చైర్లో కాస్త మిస్ అయింది కానీ అదే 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 అదే. సో తనకు చాలా కాన్ఫిడెన్స్ ఉందండి, చాలా కాన్ఫిడెన్స్ గా ఉంటుంది. సో నైస్ అమ్మా, ఎక్కడికి వెళ్ళినా నువ్వు విజయాలు సాధి. నెక్స్ట్ ప్రైజ్, నెక్స్ట్ ప్రైజ్ అంటే మమ్మల్ని తాట తీస్తా అంటావు కదా. So Bhavana first prize. So both are winners. So చాలా అద్భుతంగా సరిపోదా? సో ఇందుకు ఇన్ని ప్రైజ్లు ఇవ్వడం ఏంటండి, గ్యాంబ్లింగ్ అయిపోతుంది ఇక్కడ కదా ఇందు. సో ఇందు కూడా చాలా ఫాస్ట్ గా బాగా సో తను ఇక్కడి నుంచి రెండు ప్రైజెస్ విన్ అయ్యి వెళ్తున్నారు కాబట్టి is very lucky అని చెప్పాలి. ఇట్లాంటి వాళ్ళు పొద్దున్నే లేచేటప్పుడే చెప్పుకొని వచ్చి ఉంటారు నాకు ప్రైజ్ వస్తాయని కదా. మీ హస్బెండ్ చెప్పొచ్చావు కదా, అదే కదా. కపుల్ గేమ్ కూడా అడిగినారే, ఎరి మీ హస్బెండ్ కల్ కల్లారా చూడొచ్చు మేము కూడా. ఎవరండి ఆయన? ఓహో అట్లా అంటారా, ఓకే నైస్ నైస్. ఎరి మీ హస్బెండ్ మేము చూడొచ్చా? మనకు కావాల్సిన ఏంటి అని వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళు మీకు కావాల్సిన విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని కూడా మీ అందరూ కూడా అందుబాటు ధరలో ఇవ్వాలన్న కోరికతోనే ఈ మీ ఇచ్చిన గిఫ్ట్లలో కూడా వాళ్ళు మీ యొక్క
ఒకసారి రావాలి.